So first of all Boushu అనే దానికంటే ముందు ఫెయిల్యూర్ అని పైన ట్యాగ్ ఏదో పెట్టినారు.
అవునవును.
దేంట్లో ఫెయిల్యూర్?
అంటే లైఫ్‌లో కొన్ని కొన్ని నాకు అంటారు కదా! ఫెయిల్ అయిపోయినా అన్నట్టు. సో, దానివల్ల నేను అలా పెట్టేసుకున్నా.
What's your age?
Twenty three
Twenty three అంటే స్టడీస్లో ఫెయిల్ అయి ఉండాలి, లేదంటే లవ్లో ఫెయిల్ అయి ఉండాలి, లేదంటే ఫ్రెండ్షిప్లో ఫెయిల్ అయి ఉండాలి. ఈ మూడు కాకుండా ఇంకేమైనా ఉందా మీ దగ్గర లిస్ట్?
ఉన్నాయి కానీ నేను కొన్ని కొన్ని ఎమోషన్స్‌ని బయట పెట్టను.
పెట్టరు, కానీ వేరే వాళ్ళ ఎమోషన్తో మాత్రం ఆడుకుంటారు, ట్రోల్ వేస్తారు కదా.
పెట్టను. అది నువ్వు అట్లా తీసుకుంటే నేనేం చేయలేను. బట్ అయితే నేనైతే ఎవరినైతే బాధ పెట్టేటట్టు అయితే చేయలే. చేయను.
ఎవరిని బాధ పెట్టలేదు, కానీ అనవసరంగా మీరే బాధపడుతున్నారు.
అవును.
ఆ పర్సనల్ ఏది ఉందో ఈరోజు మాకు చెప్పాలి మీరు ఖచ్చితంగా ఇంటర్వ్యూ అయిపోయేలోపు.
ఆహా!
ఎస్, ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ హైదరాబాద్‌లో.
హైదరాబాద్. ఏం చేస్తుంటారు?
యెస్. జాబ్ చేస్తున్నా.
ఏం జాబ్ చేస్తుంటారు?
ఆహ్, Non I T job, Cognizant M N C company.
అవునైటీయా?
Yes.
Okay. But Insta reels చేయాలంటే వాడు ఖాళీగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఒక రీల్ చేయాలంటే ఫుల్గా రెడీ అయిపోవాలి, దానికి కంటెంట్ ఒక నాలుగు సార్లు రిహార్సల్ చేయాలి.
అవును.
బట్ జాబ్ చేస్తూ ఈ ట్రోలింగ్ వీడియోస్ ఎలా పాసిబుల్ అవుతుంది?
ఆ! నేనైతే రిహార్సల్ అంటే ఏం చేయను. ఒకటి వన్ ఆర్ టూ టేక్‌లో తీసేస్తా. సో, ఒక వీడియో తీసి చూసిన తర్వాత అది నచ్చితే ఖచ్చితంగా చేసేస్తా. ఆహ్, ఇది జాబ్ ఎలా మేనేజ్ చేస్తున్నా అంటే నాది work from home. So, manage చేస్తా.
అదృష్టవంతుడి.
ఆ!
మరి వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే తిని తిని లావ్ అవ్వాలి కదా, మీరు ఎందుకు ఇంత సన్నగా ఉన్నారు?
ఆ! అంటే నేను చాలా తక్కువ తింటా. తినడమే తక్కువ తింటా.
ఇంత తింటారా?
ఇంత తింటా. నిజమే, చాలా తక్కువ తింటా.
నేనంటే పరగాష్కాలు ఆడుతున్నా, మీరు కూడా నాతో పరగాష్కాలు ఆడుతున్నారా?
అరే నిజమా? పర ఏంటి?
పరగాష్కాలు
ఆహా! ఇది కొత్త వర్డ్ విన్నా నేనైతే.
ఏ తెలంగాణలో పరగాష్కాలు అంటే సర సరదాలు.
తెలంగాణ
అమ్మో సరసాలు కాదు, సరదాలు.
లే లే నేనైతే వినలే. తెలంగాణ అయినా కూడా వినలే ఇది.
ఓకే, సో నిజమే చెప్తున్నారు మీరు, అవునా?
హ్మ్. హ్మ్. నిజమే. చాలా తక్కువ తింటా. హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే డాన్స్ కంటెంట్ చేయకుండా, ఈ కంటెంట్ చేయకుండా ట్రోలింగ్ కంటెంట్ లోకి ఎందుకు వచ్చారు? లైక్ ఇమిటేషన్ లాగా.
ఇమిటేషన్ అంటే లైక్ నాకు కొంచెం ఆహ్, ఫ్రెండ్స్‌ని గానీ ఆహ్, లైక్ బయట చూసే వాళ్ళని కొన్ని కొన్ని ఇ ఇమిటేట్ చేస్తా.
ఓకే,
సో, దానివల్ల నార్మల్ రీల్స్ చేస్తుండే. సో, ఒక రీల్ చేసిన ఇమిటేట్ అంటే రిమిక్స్ వీడియో. సో, అది వైరల్ అయిపోయింది. సో, దాన్ని ఒక టాలెంట్.
పిన్ లో పెట్టారు అయితే ఆ వీడియోనే పిన్ లో పెట్టారు నేను చెక్.
అవునా? అది అంటే ఫేవరెట్ యాక్చువల్లీ చాలా ఫేవరెట్.
అవును, యా. సో మీరు చాలా చక్కగా ఇమిటేట్ చేస్తారు, ఆ అమ్మాయి కూడా అంత బాగా చేసింది, అంత బాగా చేశారు మీరు.
అవును. అవును.
సో నన్ను కూడా ఒకసారి ఇమిటేట్ చేస్తారా ప్లీజ్?
చేస్తంటే మీ వీడియోస్ ఏమన్నా చూస్తే ఆల్రెడీ మీ వీడియోస్ తోటి కూడా చేసిన ఒక వీడియో. మీరు చూసినారో లేదా?
అవునా?
సీరియస్‌లీ.
ఏ వీడియో?
ఆ! హ్మ్. పుష్ప టూ కావచ్చు అనుకుంటా. సీరియస్‌లీ.
అవునా? ఓకే సరే, అదంతా కాదు, ఇప్పుడు జనరల్ గా మాట్లాడాను కదా, ఒకసారి నేను ఎలా యాక్ట్ చేస్తున్నా, నేను ఎలా మాట్లాడుతున్నా ఒకసారి ఇమిటేట్ చేయవా ప్లీజ్?
అవునా? హ్మ్. ఆహ్, అంటే మీరు ఇదే చేయాలంటే చేయలేను. మీ వీడియోస్ కానీ ఏదన్నా బాగుంది. అరే! ఇదైతే మంచి
ఇన్ జనరల్ గా అంటే సర్కాస్టిక్ గా చేయి నన్ను, పర్వాలేదు.
చేయనా? ఓకే. ఆహ్, ఏం చేయాలా?
పవన్ అన్న ఇక్కడ చైన్ కనిపించట్లేదు. ఇది ఇందాక మీరే చేసింది, ఇలా చేసింది.
Okay, nice nice. But అంటే ఎక్కడ లుక్ ఇచ్చినా అక్కడే చేసేస్తారు అనమాట. ఎస్, ఇంకొకటి పర్టికులర్ గా ఇంకొకటి ఏంటంటే మీ రీల్స్ లో ఒక అమ్మాయి ఉంది, నరాలక్క అని చెప్పేసి.
సేమ్. అవును అవును.
నరాలక్క వీడియోలో ఎక్కువ చేయడానికి రీజన్ ఏంటి?
రీజన్ అంటే ఏం లేదు, తన డైలాగ్స్ అయితే నాకు ఫ్యాన్ సీరియస్లీ బాగుంటాయి.
తనకి ఫ్యానా, తన డైలాగ్స్ కి ఫ్యానా?
డైలాగ్స్కి డైలాగ్స్కి బాగుంటాయి,
బాగుంటాయి కాబట్టి చేశారు.
బాగుంటాయి కాబట్టి. సో ఎక్కడో సంథింగ్ డైలాగ్స్ కనెక్ట్ అయిపోయింది నాకైతే.
ఓకే, సో అంటే మీరు బక్కగా ఆమె బక్కగా కరెక్ట్ ఫ్రేమ్ లో సింక్ అవుతారు, జోడి బాగుంటదని ఆ లెవెల్ ఏమైనా?
అయ్యయ్యయ్య అట్లా ఏం లేదు. అట్లా అంటే చాలా ఉన్నారు సన్నగా ఉన్న వాళ్ళు.
అలా లేదా పర్సనల్ గా మెసేజ్ చేసిందా మీరు ఎన్ని వీడియోస్ తన ట్రోల్ చేశారు?
చేయలేదు, మేబీ చూస్తుందేమో. చాలా మంది అయితే షేర్ చేస్తారు, షేరింగ్ చాలా ఉంటాయి కాబట్టి చూస్తుంది. బట్ తను కూడా నవ్వుకుంటుందేమో, ఫన్ వేలో తీసుకుంటుంది మేబీ. అప్రోచ్ అవ్వాల
అవునా? ఫర్దర్గా ఏంటి మీ గోల్స్ దీనివల్ల?
దీనివల్ల.
అంటే I mean ఈ ట్రోలింగ్ వీడియోల వల్ల కానీ ఇవి చేయడం వల్ల end ఆఫ్ the day ఏమవుతారని ఊహించుకుంటున్నారు?
trolling video వల్ల ఏం లేదు. ఎండ్ ఆఫ్ the day అయితే ఏం లేదు, జస్ట్ ఎంటర్టైన్ చేయాలి అంతే.
అంతే ఎప్పటికీ మళ్ళీ యాక్టింగ్ ఇవన్నీ వస్తారా ఎలాగా?
ఎప్పటికీ ఎప్పటికీ యాక్టింగ్ పైన మనకి ఇవ్వరు, మన మనం పోము అంతే.
అయ్యో ఎందుకు అనుకుంటున్నారు అట్లా ఎంత యాక్టివ్గా చే
ఛాన్సెస్ చాలా తక్కువ, ఉన్న వాళ్ళనే తీసుకోరు. మళ్ళీ ఇది ఏంటంటే ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో ఇక్కడ వాళ్ళకంటే బయట వాళ్ళనే, అంటే బెంగళూరు అక్కడ నుండి తీసుకుంటారు, తెలుసు కదా మీకు. అలా అలా Telugu వాళ్ళకి ఇప్పుడు చాలా తక్కువ సపోర్ట్ ఉంటుంది.
ఓహో అలా అనుకుంటున్నారా? Okay okay ఓకే. సో జనరల్గా మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మంచిర్యాల, మంచిర్యాల,
మంచిర్యాల. అవునా, మన ప్యూర్ తెలుగు అబ్బాయి అయితే. మరి ఇప్పుడు పేరేంటి Boushu అని పెట్టారు, కర్ణాటక రాజస్థాన్ లాగానా?
తెలుగు తెలంగాణ. అది బెంగాలీ వర్డ్, సో అది నార్మల్ పెట్టేశారు అంతే.
ఓకే, సో ఇప్పుడు ఎవరైనా మీరు ట్రోల్ చేసిన వాళ్ళు ఎవరైనా మీకు పర్సనల్గా మెసేజ్ చేసి నన్ను ఎందుకు ట్రోల్ చేసావు, డిలీట్ చేయి మెసేజ్ ఈ వీడియో అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పారా?
ఎవరైతే చెప్పలేదు, ఎందుకంటే అసలు అలా వాళ్ళని ఇబ్బంది పెట్టేదైతే నేను ఎప్పుడు ఒకసారి ఒక్క వీడియో కూడా చేయలేదు. ఇన్ కేస్ వాళ్ళు చేసినా కూడా నేను డిలీట్ చేస్తాను. సో వాళ్ళని తప్పకుండా.
డిలీట్ చేసేస్తారు. ఓకే, సో ఇన్ని వీడియోస్ అంటే డైలీ ఒక వీడియో చేస్తారా, లేదంటే ఒకే రోజు రెండు మూడు చేసేసి షెడ్యూల్ పెట్టేస్తారా?
డైలీ కాదు, నాకు ఎప్పుడైతే ఫ్రీ ఉన్న టైంలో, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, సో ఫ్రీ ఉన్న టైంలో చేసేస్తా.
ఫ్రీ ఉన్న టైంలో చేసేస్తారు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మరి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇద్దరు అక్కలు, నేను, అమ్మ.
నాన్న?
నాన్న టూ ఇయర్స్ అయితే చనిపోయారు.
ఓకే, అక్కడే ఉండేవారా నాన్నగారు?
ఊర్లో అంటే ఇక్కడ మేము ఫ్యామిలీ మొత్తం హైదరాబాదే ఉండే, అంటే మంచిర్యాల టు హైదరాబాద్ షిఫ్ట్ అయినా నా స్టడీస్ కోసం. సో డాడీ కొంచెం హెల్త్ బాగాలేక హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు.
అవునా, ఓకే ఓకే. సో అంటే ఇప్పుడు ఏదో జాబ్ అన్నారు కదా, సో అదే ఫర్దర్గా కంటిన్యూ చేస్తారా?
అవును,
యాక్టింగ్ ఛాన్సెస్ వస్తే ఏమైనా మళ్ళీ ఇటు షిఫ్ట్ అవుతారా?
షిఫ్ట్ అవును, బట్ థర్డ్ ఆప్షన్ యాక్చువల్ అది Third option.
Third option. First ఏంటి, సెకండ్ ఏంటి?
ఫస్ట్ వచ్చేసి గవర్నమెంట్కి ప్రిపేర్ అవుతున్నా, సో అది.
ఓకే,
సెకండ్ వచ్చేసి మర్చిపోయిన ఏదో అన్నా, జాబ్ సారీ, థర్డ్ వచ్చేసి ఇది యాక్టింగ్.
జాబ్ అన్నారు. ఆ! హ్మ్. ఓకే. మీరంతా బానే ఉన్నారా?
బాగానే ఉన్నా.
కొంచెం ఏమైనా ప్రాబ్లమ్‌గా అంటే ఏమైనా ఆలోచిస్తున్నారా దాని గురించి ఏమైనా టెన్షన్ పడుతున్నారా?
టెన్షన్ అంటే ఏముండదు కానీ అంటే ఉంటాయి, బట్ చెప్పని కూడా కొన్ని ఉంటాయి మైండ్లో.
ఏంటి ఏమైంది? నాకు ఇందాక నుంచి అదే మీరు ఉన్నారు కానీ పర్సనల్‌గా ఏదో పెయిన్ ఉందనిపిస్తుంది. అసలు ఏం జరిగింది? ఏమైంది?
ఏం
అందరిని నవ్విస్తుంటావు చాలా చక్కగా ఇమిటేట్ చేస్తూ, ఏమైంది?
అన్ కొన్ని కొన్ని చెప్పను కదా, ఎమోషన్స్ షేర్ చేసుకుని దేనికైనా అంటే చిన్నగా అయితే హింట్ ఇస్తాయి, దేనికైనా money important, financial పరంగా.
okay. Financial problems బాగా అంటే రిచ్ ఫ్యామిలీయేనా? మిడిల్ క్లాసేనా? Normal middle class.
Middle class.
Okay. So, ఇప్పుడు ఇంట్లో మీరు ఒక్కరు జాబ్ చేస్తేనే అవుతుందా?
అక్క కూడా చేస్తాయి, ఇప్పుడు అక్క బంద్ చేసింది, నేను చేస్తాను.
<coughs> హ్మ్. సో, ఫైనాన్షియల్‌గా బాగా స్ట్రగుల్ చేస్తున్నావు అన్నమాట.
ఫైన్ అంటే మనీ అనేది నాకు అసలుకి నాకు నచ్చదు. అంటే లైక్ ఎలా అంటే మనీ ఉంటేనే మనీ మైండెడ్ పీపుల్, ప్రపంచం మొత్తం మనీ మైండెడ్ ఉన్నారు.
<coughs>
సో నాకు అది అంత అంటే అలా ఉండడం నాకు అస్సలు నచ్చదు అట్లా ఉంటే.
హ్మ్.
సో దాన్ని ఎక్కువ థింక్ చేస్తా, ఏంటి ఇలా ఉంటారు అందరూ జనాలు అంతా అని. చాలా ఇలా మనీ పరంగా చాలా ఫేస్ చేశాను నేను.
ఓకే. అంటే పర్సనల్‌గా బయట ఏమైనా ఇన్వెస్ట్ చేయడానికి ఫేస్ చేసారా? లేదంటే చుట్టాలు, ఫ్రెండ్స్, రిలేటివ్స్?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎవరైతే మనతో ఉన్న వాళ్ళ నుండి చేసిన కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఏంటంటే మనీ ఇస్తామని పిలిచారు, అంటే ఫేమ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళే మనీ తీసుకొని ఇవ్వకుండా ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే నాకు ఇవ్వకుండా చెప్ ఇవ్వలేని చెప్పారు.
ఓకే. ఓకే. ఆ ఇంటర్వ్యూ వాళ్ళు కూడా డైరెక్ట్ అప్రోచ్ అవ్వకుండా వేరే వాళ్ళ త్రూ వెళ్లారా మీరు?
అవును, వేరే వాళ్ళు.
ఓకే.
అండ్ యూట్యూబ్లో కూడా ఎక్కడ నాకు ఎక్కడ చాలా మోసపోయానంటే యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంది, చెప్పొచ్చా పేరు?
సో చెప్పొచ్చు.
రాజు ఆలగడ్డ అని ఒకడు ఉంటాడు. సో వాడికి వాడు ఏంటంటే కోర్స్ నేర్పిస్తా అని చెప్పాడు. So అప్పుడు నాకు ఫేమ్ రాలేదు.
okay. ఓకే.
సో నేను అరే ఎడిటింగ్ కాదు, లైక్ యాక్టింగ్ కాదు, యూట్యూబ్లో లైక్ వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలా, సో ఎలా వైరల్ అయితే, సో కంటెంట్ బ్యా సో బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, సో అలా చేస్తానని నేను కోర్స్ అని చెప్పిన వాళ్ళే తను వాడుని ఇంకో అమ్మాయి ఉండే.
అంటే ఏ కోర్స్ ఎడిటింగా? ఆహ్, యాక్టింగా? ఆ! ఆహా! ఓకే. ఆ! ఓకే. హ్మ్.
సో వాళ్ళు ఇట్లా చెప్తే నేను యూట్యూబ్లో చూసిన.
హ్మ్.
సో నాకు నమ్ నమ్మిన బట్ వాళ్ళకు అమౌంట్ పే చేసిన చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే మోటివేషన్ వీడియోస్ కొన్ని పంపించారు. తర్వాత బ్లాక్ చేసిండ్రు.
మోటివేషన్ వీడియోలు పంపించడం నాకు అర్
మోటివేషన్ అంటే లైక్ ఎలా అంటే జస్ట్ యూట్యూబ్ ఇలా చేయాలా అలా చేయాలని చెప్పిండు. సో ఇంకా
ఆ వీడియోలు యూట్యూబ్‌లో తీసి మీకు ఫార్వర్డ్ చేసిండా?
యూట్యూబ్ కాదు, బయట షూట్ చేసి జనరల్గా షూ అవి తీసినాయి అంటే పర్సనల్గా తీసినాయి నాకు షేర్ చేసిండు.
ఆ! జనరల్‌గా సోషల్ మీడియాలో. హ్మ్. హ్మ్.
సో నేను ఒక టెన్ వీడియోస్ దాకా చూసిన.
ఆ!
టెన్ వీడియోస్లో అసలు దాంట్లో అసలు దానికి దీనికి సంబంధమే లేదు, జస్ట్ మోటివేషనే.
ఓకే.